Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్విక్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. విత్ ఇన్ టూ మినిట్స్లో మనం ఇలాగ ఎమ్మి ఎమ్మిగా ఎగ్ ఆమ్లెట్ని రెడీ చేసుకోవచ్చండి. ఇలాగ చేసుకొని తీసుకోవడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక త్రీ ఎగ్స్ వరకు కూడా తీసుకున్నానండి. ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఇలాగ మనం ఎగ్స్ని వేసుకుందాము. ఇలాగ ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుందాము. దానిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుందామండి. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేద్దాము. వీటితో పాటు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఇలాగ జస్ట్ మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా ఎగ్స్, దీంట్లోకి వేసుకుందామండి. ఇలాగ మనం వాటర్లో మిక్స్ చేసుకోవటం వల్ల చక్కగా మనకు ఈ కారం ఉప్పు మొత్తం కూడా మంచిగా కలుస్తుంది. ఇక ఇలాగ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా మిక్స్ చేసుకుందామండి. ఇలాగ కలిపేసుకుని సైడ్కి పెట్టుకుందాము. అలాగే ఇంకో సైడు ఇక ఇక్కడ నేను క్యారెట్ని తురిమేసి పెట్టుకున్నాను. అలాగే దీంతో పాటు క్యాప్సికాన్ని కూడా కట్ చేసుకుని ఉంచుకున్నానండి. ఇక ఇప్పుడు వన్ బై వన్గా ఇవన్నీ కూడా వేసుకుందాము. అలాగే దీంతో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుందాము. అలాగే గ్రీన్ చిల్లీని, దీంతో పాటు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుందామండి. ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా వేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇవన్నీ కూడా వేయటం వల్ల మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి తింటూ ఉంటే. ఇలాగ మనం వెజిటబుల్స్ వేసుకుని చేసుకోవటం వల్ల మన హెల్త్కి కూడా మంచిది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇక ఇప్పుడు ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి లైట్గా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఈ ఎగ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇక ఇది వేసుకుందామండి. ఇలాగ వేసుకుని ఒకసారి మనం స్పూన్ తోటి మొత్తం కూడా సెట్ చేసుకుందాము. ఇలాగ సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందామండి. ఇలాగ కొత్తిమీర కూడా యాడ్ చేయటం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది ఈ ఎగ్ ఎగ్ ఆమ్లెట్. ఇలాగ వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా సెట్ చేసుకుని ఇక ఇప్పుడు పైన లైట్గా నేను ఆయిల్ వేస్తున్నానండి. ఇలాగ లైట్గా ఆయిల్ వేసుకుని ఇక ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఈ ఎగ్ ఆమ్లెట్ని రెడీ చేసుకుందామండి. ఒక వన్ మినిట్ తర్వాత మనం చూసుకున్నామంటే చక్కగా మనకు రెడీ అవుతుంది, కుక్ అవుతుంది. ఇక ఇప్పుడు మరొకసారి మనం లిడ్ పెట్టేసుకుని మరొక కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకుందాము. అలాగే మరొక సైడ్ కూడా మనం చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఇలాగ వేసుకొని మనం మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకుందాం అనుకోండి. చక్కగా మనకు ఎమ్మి ఎమ్మిగా ఎగ్ ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి.
బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోయింది, హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఇలాగ మనం ఫోర్ పీసెస్గా కట్ చేసుకుందామండి. ఎంతో టేస్టీగా అలాగే ఎంతో హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోయింది. ఎమ్మీగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.